సినిమా నమః. నేను మిస్టర్ బి. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు మిస్టర్ బి ఛానల్. ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అల్లు అర్జున్ గురించి. స్పెషల్ గా మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏ ఉంది, మాట్లాడుకుందాం దాని గురించి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ని వదులుకుంటే మెగా వర్గానికే నష్టం. ఈ స్టేట్మెంట్ కొంతమందికి కోపాన్ని తెప్పించవచ్చు. కోపం వచ్చినా సరే వినండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి బాస్. ఎందుకంటే దీంట్లో తెలుసుకోవాల్సిన నిజం ఉంది. కొన్ని పాయింట్స్ చెప్తా, వాటిని ఈగోతో కాదు మనసుతో వినండి, హృదయంలోకి తీసుకుని ఆలోచించండి, నిజం బోధపడుద్ది. ఈ ప్రపంచంలో గొడవలన్నిటికీ మెయిన్ కారణం ఈగోనే బాస్. డబ్బు మూలంగా, ఆడవాళ్ళ మూలంగానే గొడవలు ఎక్కువగా జరుగుతా ఉంటాయని చెప్తారు. కానీ వాటికి మించిన పవర్ఫుల్ ఎలిమెంట్ అబ్బా గొడవలు పెట్టడానికి ఈగో అనేది. కాబట్టి ఆ ఈగో మీటర్ ని ఈ వీడియో చూసేంత వరకు కాసేపు ఆ ఈగో మీటర్ ని ఆపేసి వినండి, మీకే అర్థమవుద్ది బన్నీ మెగా వర్గానికి ఎంత కీలకమో, ఎంత అవసరమో. మొన్న చెప్పా, లాస్ట్ వీక్ ఒక వీడియోలో చెప్పా, ఎవరైనా మీకు నచ్చకపోతే అతన్ని శత్రువులా చూడొద్దు, శత్రువులా చూసి ద్వేషించొద్దు, ప్రత్యర్థిలా చూడండి, ఆ ప్రత్యర్థిని ఇష్టపడండి, అభిమానించండి, అప్పుడు అతని బలం తెలుస్తుంది. ఆ బలం తెలుసుకుని నువ్వు కూడా దాన్ని ప్రాక్టీస్ చేస్తే అతన్ని మించి గెలవచ్చు. నిజంగా చెప్తున్నాను, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రూఫ్ కూడా ఇస్తాను. ఇప్పుడు అన్స్టాపబుల్ అల్లు అర్జున్ ఎపిసోడ్స్ రెండు వచ్చాయి. రెండో ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, చాలా స్పష్టంగా తెలుస్తుంది అల్లు అర్జున్ బలం ఏమిటో. సిన్సియర్ గా చెప్తున్నాను, అల్లు అర్జున్ మీద ద్వేషాన్ని తీసేసి ఆహాలో ఉన్న అన్స్టాపబుల్ ఎపిసోడ్ చూడండి, ఖచ్చితంగా అతని బలం ఏంటో మీకు అర్థం అవుద్ది. మామూలోడు కాదు బాస్ అల్లు అర్జున్. ఒక స్టేట్మెంట్ ఇస్తున్నా, వేరేగా అర్థం చేసుకోవద్దు, ఊపు కోసం చెప్తున్నా, బలంగా అర్థం కావాలి కాబట్టి ఈ స్టేట్మెంట్ ఇస్తున్నా. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ chiranjeevi ఎటువంటి స్థాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నైన్టీస్ లోను ఎర్లీ టూ థౌజండ్స్ వరకు కూడా తెలుగు సినిమా అనగానే ఫస్ట్ పలికే పదం chiranjeevi. chiranjeevi, ఆ తర్వాత ఇంకో హీరో గురించి మాట్లాడేవాళ్ళు. అలాంటి ఉన్నతమైన స్థానం ఆయింది. ఆ పొజిషన్ కి వెళ్ళాలి అని అల్లు అర్జున్ కలలు కంటున్నాడు. అందులో తప్పేమీ లేదు, కలలు కనటానికి రిస్ట్రిక్షన్స్ లేవు. ఒక విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, ప్రాక్టికల్ సంగతి అది. ఎన్టీఆర్ కి మించి మరొకరు లేరు, ఆయన్ని మించి వేరొకరు రారు అనుకుంటే మెగాస్టార్ chiranjeevi వచ్చుండేవాడు కాదు. బన్నీకి నిజంగా అలాంటి ఆలోచన ఉంటే అందులో తప్పేమీ లేదు, అతని ప్రయత్నం అతను చేసుకుంటాడు, అవకాశాన్ని బట్టి ఫలితాన్ని సాధించొచ్చు కూడాను, ఎవ్వరూ ఆపలేరు. అల్లు అర్జున్ తను పెట్టుకున్న లక్ష్యాన్ని సాధించొచ్చు అన్న విషయాన్ని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేయొచ్చు. ఎందుకంటే అతను పర్ఫెక్ట్ గా ఓ పవర్ఫుల్ వెపన్ ని ఉపయోగిస్తున్నాడు. ఆ వెపన్ ని ఇప్పుడు కొత్తగా బన్నీ మాత్రమే వాడటం లేదు. ఒకప్పుడు కొణిదెల శివశంకర వరప్రసాద్ అని ఆయన వాడి మెగాస్టార్ అయ్యాడు. అల్లు అర్జునే కాదు, ఎవరైనా సరే తలుచుకుంటే ఆ వెపన్ ని వాడొచ్చు. కాకపోతే వాడాల్సిన విధంగా వాడాలి, పర్ఫెక్ట్ గా వాడాలి. అలా వాడగలిగితే వాళ్ళు ఏదనుకుంటారో అది సాధించి తీరతారు ఖచ్చితంగా. ఇంకా చెప్పాలి అంటే అనుకున్న దాన్ని మించి సాధిస్తారు, అంత గొప్ప వెపన్ అది. ఆ వెపన్ కి సంబంధించి ఓ సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ ని ఉపయోగించి చాలా మంది గొప్ప వాళ్ళు అయ్యారు, అనుమానమే లేదు. ఆ వెపన్ ని ఎవరైనా సరే పర్ఫెక్ట్ గా ఉపయోగిస్తే తిరుగు లేకుండా గొప్ప వాళ్ళు అవుతారు. ఆల్రెడీ అల్లు అర్జున్ ఒకసారి ఆ వెపన్ ని ఉపయోగించి అందరికి మైండ్ బ్లో చేశాడు. ఆ సీక్రెట్ తో అతను సాధించిన ఘనతను చూసి తెలుగు వాళ్లే కాదు టోటల్ ఇండియా షాక్ అయ్యింది. ఇదెలా సాధ్యం, ఇందులో ఏదో మతలబు ఉంది, మ్యానిపులేషన్ జరిగింది అని గగ్గోలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఎంత గోల చేసినా అల్లు అర్జున్ మాత్రం ఆ ఘనతని సగర్వంగా స్వీకరించాడు. నాకు కూడా అల్లు అర్జున్ సాధించిన ఆ గొప్పకు సంబంధించి వేరే రకమైన అభిప్రాయం ఉండేది. యాదృచ్ఛికంగా వచ్చుంటది, లక్కు కలిసి వచ్చుంటది అని అనుకునేవాడిని. కానీ ఈ మధ్యనే తెలిసింది, ఈ మధ్యనే అర్థమైంది అల్లు అర్జున్ దాన్ని టార్గెట్ చేసి కొట్టాడు అని. సర్కిల్ చేసి పర్ఫెక్ట్ గా ఫోకస్ చేసి ఆ లక్ష్యాన్ని కొట్టాడు. గురి తప్పకుండా వచ్చి అతన్ని ఒడిలో పడింది. ఆ నిజం అర్థమయ్యాక నాకు రెండు రోజులు నిద్రపట్టలేదు. ఏంటా మనిషి ఎంత బలంగా సంకల్పించుకుంటాడా, అంత దృఢంగా సంకల్పించుకుంటాడా అని. బన్నీ ఒక వెపన్ ఉపయోగించాడు అని చెప్పానే, అది అందరికీ అందుబాటులోనే ఉంటది. కాకపోతే ఎవరైతే దాన్ని ఎఫెక్టివ్ గా ఉపయోగిస్తారో వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఇంతకీ ఏంటా వెపన్ అంటే కలలు కనటం. అబ్దుల్ కలాం చెప్పారు, ఊరకనే చెప్పలేదు, నిజం కాబట్టే చెప్పారు. కలలు కంటే నిజం అవుతాయి కాబట్టే చెప్పారు ఆయన అంత బలంగా. ఈ కలలు కనటానికి సంబంధించి ఓ సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ ఓ థీరీ ప్రకారం పనిచేస్తా ఉంటది. ఆ థీరీ పేరు లా ఆఫ్ అట్రాక్షన్. నువ్వు దేన్నైతే బలంగా కోరుకుంటావో అది అంతే బలంగా నీ వైపు ఆకర్షించబడుతుంది. కాకపోతే ఆ కోరుకోవటానికి సంబంధించి, అలా కలలు కనటానికి సంబంధించి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నువ్వు కోరుకున్న దాన్ని ఎటువంటి అపోహ లేకుండా, ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా దృఢంగా స్ట్రాంగ్ గా కోరుకోవాలి. అంటే కోరుకుంటే కోరుకున్నాం, అది అవదేమో, మన అర్హులం కాదేమో, మనకెందుకు కుదురుద్ది, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు అడ్డొస్తారు, ఇలాంటి అనుమానాలు పెట్టుకుంటే, ఇలాంటి డౌట్లు పెట్టుకుంటే నెరవేరవు. సింపుల్. ఆ థీరీలో ఉన్న ఒకటే ఒక్క రూల్, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా నీకు కావాల్సింది కోరుకో, అది జరిగి తీరుద్ది. నమ్మితే నువ్వు నమ్మింది ఖచ్చితంగా నిజం అవుద్ది. నువ్వు దేన్నైతే బలంగా కోరుకుంటావో అది అంతే బలంగా నీ వైపు ఆకర్షించబడుతుంది. ఇది ప్రూవ్డ్ థియరీ. దీని గురించి చాలా మంది పుస్తకాలు రాశారు, చాలా మంది మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చారు, ఎంతో మంది పెద్దలు ఇది జరుగుద్ది అని సైంటిఫికల్ ప్రూఫ్ కూడా ఇచ్చారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సిద్ధాంతం నిజం. నేను కూడా దాని గురించి తెలుసుకున్న తర్వాత నమ్మాలా వద్దా అని అనుమానంతో ఉన్నాను. ఇప్పుడు అల్లు అర్జున్ ని చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటే చెప్పుద్ది, నువ్వు ఏ విషయాన్నైనా బలంగా సంకల్పించుకుంటే పంచభూతాలు, యూనివర్స్ లో ఉన్న అన్ని శక్తులు ఏకమై నీ సంకల్పం నెరవేరేట్టు చేస్తాయి. chiranjeevi మెగాస్టార్ అయింది కూడా అలానే. కావాలంటే సోనీ లీవ్ లో స్మితాతో మెగాస్టార్ ఒక ఇంటర్వ్యూ చేశారు, దాన్ని క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, కొంచెం డీప్ గా గమనించండి, ఈ విషయం మీకు అర్థం అవుద్ది. అదే థియరీని ఉపయోగించి అల్లు అర్జున్ పుష్ప మూవీ కోసం, పుష్ప మూవీలో పుష్పరాజ్ గా నటించి నేషనల్ అవార్డు కొట్టాడు. అది లక్ మూలంగా వచ్చింది కాదు, మ్యానిపులేషన్స్ మూలంగా వచ్చింది కాదు, తను కోరుకుని సాధించుకున్నాడు. తెలుగులో ఇప్పటి వరకు ఏ నటుడికి నేషనల్ అవార్డు లేదు, నేను కొట్టాలి అని డిసైడ్ అయ్యాడు. అది కూడా పుష్పతోనే కొట్టాడు. ఆ కథ విన్నప్పుడే చెప్పాడంట అల్లు అర్జున్ సుకుమారికి, ఈ క్యారెక్టర్ కి నేషనల్ అవార్డు రావాలి అని. బన్నీ అనుకున్నట్టే టార్గెట్ చేశాడు, కొట్టాడు. ఈ విషయం గురించి ఇన్ డెప్త్ తెలిసిన తర్వాత, బన్నీ ఇంటెన్షన్ అర్థమైన తర్వాత నేనైతే భయంకరమైన ఆలోచనలో పడ్డాను. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ థియరీని చాలా మంది ఉపయోగిస్తారు, కానీ బన్నీ లాగా ఉపయోగించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది అంటే, నువ్వు సాధించాలి అనుకున్న దాన్ని సాధించి తీరతాను అని గుడ్డిగా నమ్ము అని చెప్తుంది. ఎవరైనా ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ముందు అడ్డుపడేది ఏంటో తెలుసా? లాజిక్స్. ప్రాక్టికల్ గా ఇది సాధ్యం కాదేమో, పాలిటిక్స్ చాలా ఉన్నాయి, వీడు అడ్డొస్తాడేమో, నాకంటే వాడు బాగా యాక్ట్ చేస్తాడేమో, వీళ్ళందరూ పోటీని తట్టుకోవటం ఎలా, ఇలాంటి అనుమానాలు పెట్టుకుంటే, ఇలాంటి అనుమానాలు సరౌండ్ చేస్తే నువ్వు అనుకున్నది జరగదు. లాజిక్స్ పక్కన పెట్టే, ఎందుకు జరుగుద్ది, ఎలా జరుగుద్ది, ఇలాంటి క్వశ్చన్లు కూడా అనవసరం. నీకేం కావాలి అది జరుగుద్ది, నమ్ము, అంత మటుకే. ఎలా జరగాలో యూనివర్స్ చూసుకుంటది. నాకు తెలిసి ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత అల్లు అర్జున్ నాకు నేషనల్ అవార్డు రాదు అని ఆలోచించలా, వస్తుంది అని ఫిక్స్ అయిపోయాడు. పాలిటిక్స్ గురించి, పోటీ గురించి అస్సలు మనసులోకే తీసుకోలేదు. నాకు వస్తుంది, నేను తీసుకుంటున్నాను అని ఆలోచించాడు. ఎలా వచ్చింది, ఏం జరిగింది, ఏమైనా జరగని అవన్నీ అనవసరం. అల్లు అర్జున్ నేషనల్ అవార్డు తీసుకున్నాడు బెస్ట్ యాక్టర్ గా, అది మనందరం చూసాం. స్ట్రాంగ్ గా కలలు కంటే టెరిఫిక్ గా మేనిఫెస్ట్ చేస్తే, ఎటువంటి అనుమానాలు లేకుండా నువ్వు అనుకున్నది నిజమవుద్ది అని నమ్మితే అది ఖచ్చితంగా జరిగి తీరుద్ది అనే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం చెప్తుంది. ఆ సిద్ధాంతం గురించి అల్లు అర్జున్ కి తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ అతను మాత్రం ఆ సిద్ధాంతాన్ని వండర్ఫుల్ గా ప్రూవ్ చేస్తున్నాడు. లేటెస్ట్ గా అన్స్టాపబుల్ లో బాలయ్య బాబుతో మాట్లాడుతూ కూడా ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు బన్నీ. బాలయ్య అడిగారు బన్నీని, ఇప్పుడున్న సక్సెస్ పోతుంది అన్న భయం ఉందా నీకు అని. ఎటువంటి అనుమానం లేదు, ఈ సక్సెస్ ఎప్పటికీ ఉంటదని నేను నమ్ముతున్నాను. ముందు డౌట్ ఉండకూడదు, డౌట్ దగ్గర నుండే ఫెయిల్యూర్ మొదలవుద్ది అని చాలా స్పష్టంగా చెప్పాడు బన్నీ. ఏం జరుగుద్ది, ఎందుకు జరుగుతుంది అని నెగిటివ్ గా ఆలోచించకూడదు, నాతో ఉన్నది శాశ్వతంగా ఉంటుంది అని పాజిటివ్ గా ఆలోచిస్తే అది శాశ్వతంగా ఎప్పటికీ నీతోనే ఉంటది. ఆ విషయాన్ని చాలా బలంగా నమ్ముతున్నాడు అల్లు అర్జున్. అల్లు అర్జునే కాదు, అలాంటి పర్సనాలిటీస్ ఇంకా ఉన్నారు. తమిళ హీరో తలపతి విజయ్ కూడా స్ట్రాంగ్ గా లా ఆఫ్ అట్రాక్షన్ థియరీని ఉపయోగిస్తారు. తెలిసి ఉపయోగిస్తారు, తెలియక ఉపయోగిస్తారు తెలియదు, కానీ ఆయన మాత్రం ఆ థియరీని తన జీవితంలో భాగం చేసుకున్నారు. విజయ్ కెరియర్ స్టార్టింగ్ లో ఎంత ట్రోలింగ్ నడిచిందో ఆయన యాక్టింగ్ కి సంబంధించి, ఆయన డాన్సులకు సంబంధించి, కానీ ఇప్పుడు తమిళనాడు ఫిలిం ఇండస్ట్రీని శాసించే స్థాయిలో ఉన్నాడు. I'm capable, I'm powerful, I'm talented అని నమ్మాడు కాబట్టే తలపతి విజయ్ ఇప్పుడు కోట్ల మంది అభిమానులకు ఆరాధ్య దైవం అయ్యాడు. అల్లు అర్జున్ కూడా అదే చేస్తున్నాడు. అలా ఆలోచించే వాళ్ళని, అంత బలంగా నమ్మే వాళ్ళని, వాళ్ళ గురించి వాళ్ళని నమ్మే వాళ్ళని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళు అనుకున్న స్థానానికి వెళ్తారు, అంతకు మించి పై స్థానానికే వెళ్తారు. మెగాస్టార్ కూడా ఈ థియరీని ఫాలో అయ్యారు. కానీ ఎక్కడైతే ఆయన డౌట్ పడ్డారో అక్కడే ఫెయిల్యూర్స్ చూశారు. రాజకీయాలకు సంబంధించి కూడా ఆయన మాట్లాడారు, ఇష్టం లేకుండా రాజకీయాలకు వెళ్లారు. అందుకనే రాజకీయాలకు సంబంధించి ఆయన ఘోరంగా ఫెయిల్ అయ్యారు. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ టెర్రిఫిక్ సంకల్పంతో ఉన్నాడు టాప్ పొజిషన్ ని అధిరోహించడం కోసం.
అతని సంకల్పం దృఢంగా ఉన్నంత కాలం అతన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎంత నెగిటివిటీ అయినా ఆపలేదు. సో అల్లు అర్జున్ తో అనవసరమైన వైరాలు వద్దు. అల్లు అర్జున్ ని మెగా గ్రూప్ లోనే ఉంచుకోండి. మెగా మనిషిగానే పాపులర్ చేయండి. అతనికి మెగా మనిషిగా ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ని, గుర్తింపుని, రెస్పెక్ట్ ని ఇవ్వండి. దాని మూలంగా మెగా వర్గానికే ఊహించని ప్రతిష్ట దక్కుద్ది ఫ్యూచర్ లో. అన్స్టాపబుల్ ఎపిసోడ్ చివర్లో అల్లు అర్జున్ ఒక విషయం గురించి చెప్పాడు. మీ దీవెనలు ఉంటే మీరందరూ గర్వపడే స్థాయికి ఎదుగుతాను అని. ఆల్రెడీ అతను ఫిక్స్ అయిపోయాడు, నేను మీ అందరూ గర్వపడే స్థాయికి ఎదుగుతాను అని. ఎందుకు వదులుకోవాలి ఆ ఛాన్స్? మా ఐకాన్ స్టార్ మా అల్లు అర్జున్ అనే మెగా వర్గం కూడా గర్వపడొచ్చు కదా. అనుమానమే లేదు, అల్లు అర్జున్ అలాంటి మూమెంట్ క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే అతను డిసైడ్ అయ్యాడు, డిసైడ్ అయిన దాన్ని నమ్ముతాడు, నమ్మింది నిజం అవుద్ది. సో చెప్పేది ఒకటే, అల్లు అర్జున్ ని తక్కువ అంచనా వేయొద్దు. ఒక వండర్ఫుల్ పవర్ ని అవపోసన పట్టేశాడు. అతని చేతిలో ఆ పవర్ ఉన్నంత కాలం, ఆ వెపన్ ని అతను సమర్థవంతంగా ఉపయోగిస్తున్నంత కాలం ఎవరు అతన్ని ఓడించలేరు. అందుకే మళ్ళీ చెప్తున్నా, అల్లు అర్జున్ ని వదులుకోవద్దు. అలా వదులుకుంటే మెగా వర్గానికే నష్టం. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను mister B, keep watching Mister B channel. Thank you.